నాకు వచ్చిన అవకాశాన్ని ఎందుకన్నా ఇలా చేశారో, నా పుట్టుక ఏంటో, నా రహస్యం ఏంటో ఈరోజు ఆయనను అడిగి నేను తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలని అనుకున్నాను. కానీ మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. అసలు మీరెవరన్నా, మీరెందుకు నన్ను కిడ్నాప్ చేశారు, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఎవరు మీరో కూడా నాకు చెప్పట్లేదు. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారో కూడా నాకు తెలియట్లేదు. కానీ నా వాళ్ళను కలుసుకోకుండా మీరు దూరం చేశారు అనే విధంగా అనుకుంటూ భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శారదతో గగన్ ఇలా అంటూ ఉంటారు. అమ్మా, ఈ ఇంటి కోడలిగా ఎవరొస్తారో తెలీదు, కానీ నన్ను బాగా చూసుకోవటం కంటే నిన్ను బాగా చూసుకోవటం నాకు ముఖ్యమమ్మా. లేదురా, నన్నే ముందిరా, నిన్ను జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకోవాలి. ఈ అమ్మగా నాకు అంతే చాలు నాన్న, నాకు ఇంకేదీ అక్కర్లేదురా అని విధంగా అంటూ ఉంటే అలానే గగన్ చూస్తూ ఉంటారు. భూమిని ఎవరు పెళ్లి చేసుకుంటారో తెలీదు. ఆ భూమి ఏ ఇంటికి వెళ్తుందో కూడా తెలీదు. కానీ ఆ ఇల్లు మాత్రం సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్పగలుగుతాన్రా. ఏంటమ్మా నువ్వంటుంది? అవును నాన్న, భూమి తనకంటే ఎక్కువగా ఇతరుల గురించి ఆలోచిస్తుంది. ఆపద ఉంటే ఆ ఆపద ఆపద పోగొట్టడానికి తను చెయ్యాల్సిన కృషి అంతా కూడా చేస్తుందిరా. అవునమ్మా, నేను కూడా చూశాను. నాపై నా తలపై తగలాల్సిన కర్రను అడ్డుగా వచ్చి తనపై పడేసుకుంది. అవునరా, ఈరోజు తన వాళ్ళని కలుసుకోబోతున్నానన్న సంతోషం తన కళ్ళలో చూశాను. అవునమ్మా, పొద్దుననగా వెళ్ళింది, ఇంకా ఇంటికి రాకపోవడమేంటి? తన వాళ్ళను కలుసుకునే సంతోషంలో మర్చిపోయి ఉంటుందిరా. ఇంకొద్ది సమయం తర్వాత తనే చేస్తుందిలే అని శారద అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రౌడీలు భూమి దగ్గరకు వస్తారు. నువ్వు ఎవరు చెప్పు, అసలు నీకు ఆ కృష్ణప్రసాద్కి ఏంటి సంబంధం? ఏంటన్నా మీరు ఏం మాట్లాడుతున్నారు? నాకు తనకి సంబంధం ఏముంది? నేను విశాఖపట్నంలో అతన్ని చూశాను. అసలు నేను ఎక్కడ నుండి వచ్చానో, నాకు కుటుంబం ఉందో లేదో తెలుసుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాను. అనుకోకుండా ఆయన నెంబర్ నాకు దొరికింది.
కలవాలని అనుకున్నాను. అంతలోనే మీరు నన్ను ఇలా ఇక్కడికి తీసుకుని వచ్చారన్నా. ఎంత అడిగినా కూడా చెప్పిందే చెప్పి మమ్మల్ని ఎందుకు నస పెట్టిస్తున్నావు? నిజమన్నా, నేను చెప్పేది నిజమన్నా, నన్ను నమ్మండి అని అంటూ ఉంటే ఇక రౌడీ మాత్రం కోపంగా బయటికి వచ్చి అపూర్వకు ఫోన్ చేస్తాడు. రేయ్ చెప్పరా, ఏమైనా వివరాలు దాని గురించి తెలిసాయా? లేదు మేడం, అసలు అది నోరు విప్పట్లేదు. అయితే ఇక నేనే వస్తానురా, దాని అంతు నేనే చూస్తాను అని విధంగా అపూర్వ అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు మాత్రం భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం అమ్మా అమ్మా ఏంట్రా ఏంటమ్మా ఇంత సమయం అవుతున్నా ఇంకా భూమి ఇల్లు చేరకపోవడం ఏంటి? అయినా ఆ తైతక్క వెళ్ళే ముందు చెప్పి వెళ్ళింది, మరి ఆలస్యం అవుతుందని కూడా ఫోన్ చేసి చెప్పాలి కదా. ఆలస్యమైతే ఖచ్చితంగా ఫోన్ చేస్తుందిరా, ఫోన్ ఇంకా చేయకపోవడం ఏంటి? అమ్మ పూరి, ఆ అమ్మ చెప్పమ్మా. భూమి ఫోన్ చేస్తుందా? భూమి ఫోన్ చేసిందా? లేదమ్మా, నాకేం ఫోన్ చేయలేదు. ఆ తైతక్క ఇదిగో ఇలా టెన్షన్ పెడుతుందని నేను ముందు నుంచి చెప్తున్నానమ్మా, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే మంచిదని. కానీ నువ్వు వింటావా? నువ్వు వినవే. లేదురా, నాకెందుకో కంగారుగా ఉంది. ఖచ్చితంగా భూమి మాత్రం ఫోన్ చేస్తుందిరా, బయటికి వెళ్ళి కాస్త వెతకరా. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? తన గురించి నేను వెతకడమేంటి? వస్తుందిలే తీరిగ్గా, ఇంకో వన్ అవర్ చూశాక ఆ తర్వాత వెళ్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి గగన్ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ కోపంగా కార్ దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మేడం వచ్చేసారా మేడం? రేయ్ అది ఎక్కడుందిరా? రూమ్లో ఉంది మేడం అని అనగానే ఎవరో వచ్చినట్టున్నారు. అసలు నన్ను ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చారో, ఎవరు బంధించారో ఈరోజు తెలియబోతోంది అని విధంగా కోపంగా మనసులో భూమి అనుకుంటూ ఉండగా అదే సమయానికి తను ఎక్కడ ఉందిరా? తనకు సంబంధించినవి ఏమైనా కనిపించాయా? ఇదిగో మేడం, తన దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి మేడం అని విధంగా అంటూ వెంటనే కాళ్ళ గజ్జలు తీసి అపూర్వ చేతికి ఇవ్వగానే ఒక్కసారిగా అపూర్వ ఆ గజ్జలను చూసి షాక్ అయిపోతుంది. ఇక అదే సమయానికి అక్కడే ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్ నుండి ఎవరా అని భూమి చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వాన్ని చూసిన భూమి షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా చేసింది ఆ అపూర్వానా అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే, ఈ గజ్జలు తన దగ్గర ఉండడం ఏంట్రా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? ఈ గజ్జలు శోభాచంద్రవి కదా, మరి ఆ భూమి దగ్గరికి ఈ గజ్జలు ఎలా వెళ్ళాయి అని విధంగా అనుకుంటూ షాకింగ్గా ఆ గజ్జలనే చూస్తూ ఉంటుంది. అంటే శోభాచంద్ర ఎవరు? శోభాచంద్ర అని ఆ గజ్జలను చూసి అపూర్వ గారు అంటున్నారంటే, అంటే నాకు ఆ శోభచంద్ర గారికి ఏమైనా సంబంధం ఉందా అని మనసులో అనుకుంటూ అలానే దీర్ఘంగా చూస్తూ ఉండిపోతుంది. నాకెందుకో అనుమానంగా ఉందిరా, ఈ గజ్జలకు ఆ భూమికి ఖచ్చితంగా ఏదో సంబంధమే ఉండుంటుంది. శోభాచంద్ర గజ్జలు తన దగ్గర ఉన్నాయంటే తను ఎవరు? ఈరోజు నేను ఎలాగైనా తెలుసుకోవాలి. తలుపులు తీయండి. అప్పుడు వెంటనే రౌడీలు వెంటనే వెళ్ళి తలుపులు తీయగానే భూమి దగ్గరికి అపూర్వ వెళ్తుంది. అప్పుడు భూమియే ఇలా అంటూ ఉంటుంది, శోభచంద్ర ఎవరు? ఎవరు చెప్పండి. గజ్జలను చూడగానే మీరు శోభచంద్ర అని ఎందుకన్నారు? ఏంటే అసలు ఈ గజ్జలు ఎక్కడి నుండి వచ్చాయో ముందు అది చెప్పు. చెప్తాను, ముందు మీరు చెప్పండి ప్లీజ్ అండి. ఆ గజ్జలు ఎవరివండి? శోభచంద్రవని అన్నారు కదా, ఆమె ఎవరండి చెప్పండి అని అపూర్వ అంటూ ఉంటుంది. నీకెందుకు చెప్పాలే, అసలు ఈ గజ్జలు ఎక్కడివో ముందు ఆ వివరాలు చెప్పు, ఆ తరువాత నేను చెప్పాల్సింది నేను చెప్తాను చెప్తాను నేను చెప్పాక మీరు చెప్తారు కదా, చెప్తానని అంటున్నాను కదా. ఈ గజ్జలు మాకు సంబంధించిన వాళ్ళవని మా వాళ్ళు చెప్పారు. నన్ను వాళ్ళు దత్తత తీసుకొని ఇదిగో ఇంతెత్తు చేశారు. కానీ అనుకోని కారణాల వల్ల వాళ్ళ నుండి నేను దూరంగా రావాల్సి వచ్చింది. నాకు సంబంధించినవి నా చేతిలో పెట్టారు, అవి తీసుకొని వచ్చాను. ఎలాగైనా ఈ తాలూకు వివరాలు తెలుసుకోవాలని అక్కడికి వచ్చిన ఆ కృష్ణప్రసాద్ గారిని కలవాలని అనుకున్నాను. కానీ ఆయనని కలిసేలోగా ఈ రౌడీలు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు. ఆయనని మళ్ళీ నేను ఎలా కలవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని భూమి చెప్పగానే ఆ మాటలు విన్న అపూర్వ షాక్ అయిపోతుంది. అంటే తను ఎవరు? ఖచ్చితంగా శోభకి భూమికి మధ్య ఏదో సంబంధమే ఉండుంటుంది. అసలు ఆ రోజు ఆ శోభ బిడ్డతో కాలిపోయింది కదా, మరి ఆ తాలూకు జ్ఞాపకాలు ఈ అమ్మాయి దగ్గర ఉన్నాయంటే అంటే ఆ రోజు చనిపోయింది ఒక శోభనేనా, తన బిడ్డ కాదా అని విధంగా అనుకుంటూ ఒక్కసారిగా గజ్జెలను క్రింద పడేస్తుంది అపూర్వ. భూమి షాకింగ్గా అలానే అపూర్వనే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.